Hello hi అండి. ఈరోజు నేను మీకు ఎంతో ఆరోగ్యకరమైన నల్ల నువ్వులతోని పొడిని తయారు చేసి చూపిస్తానండి. ఇది ఎముకలకు బలాన్ని ఇస్తుందండి. చిటికెడు ఇంగువ, పల్లి ముప్పావు కప్పు పల్లీలు, నేను ఆరు ఎండుమిర్చిలు తీసుకున్నాను. ఘాటును బట్టి ఎండుమిర్చి తీసుకోండి మీరు. ఒక కప్పు ఎండు కొబ్బరి పొడి, మీరు ఎండు కొబ్బరి ముక్కలు అయినా కూడా తీసుకోవచ్చు. ఒక కప్పు నల్ల నువ్వులండి. ఇది రిచ్ కాల్షియం, లో కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉండి ప్రోటీన్స్ ఎక్కువ ఉండడం వల్ల షుగర్ లెవెల్స్ కూడా తగ్గుతుంది. దీంతో బరువు తగ్గి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ముఖ్యంగా ఎముకల బలానికి చాలా మంచిది ఇది. ముందుగా ఒక స్పూన్ నెయ్యి వేయండి. నెయ్యి కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. తెల్ల నువ్వుల కన్నా నల్ల నువ్వులు చాలా మంచివి. ఇప్పుడు అదే కడాయిలో రెండు స్పూన్ల oil కూడా వేసి కొంచెం వేడి చేయండి. ఈ పొడి కొలెస్ట్రాల్ని తగ్గించి ఇమ్యూనిటీని పెంచుతుందండి. గుండె సంబంధిత వ్యాధులకు, లివర్కు వచ్చే అనారోగ్య సమస్యలకు ఈ పొడి బాగా పనిచేస్తుందండి. ఎందుకంటే ఈ నల్ల నువ్వులలో ఫైబర్, ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉంటుందండి. మీరు ప్రతిరోజు అన్నంతో మొదటి ముద్ద ఈ పొడితో తిన్నారంటే అనారోగ్య సమస్యలన్నీ దూరం అవుతాయి. ఇప్పుడు oil హీట్ అయ్యాక ఒక కప్పు పల్లీలు వేసి ఫ్లేమ్ లోలో పెట్టి వేయించాలి. ఇది ముఖ్యంగా ఎముకలు బలంగా లేని వాళ్ళకి, పెద్దవాళ్ళకి తప్పనిసరిగా పెట్టాల్సిన ఆహారం అండి. ప్రతిరోజు ఈ పొడి తినడం వల్ల నడుము నొప్పి కూడా తగ్గుతుందండి. ఇలా సిమ్లోనే పెట్టి పల్లీలను అటు ఇటు వేయించండి, మాడకుండా ఉంటాయి. ఈ కాలంలో పిల్లలు మనం చేసే ఫుడ్ తినడానికి ఇష్టపడరు, బయట ఫుడ్ తినడానికి చాలా ఇష్టపడతారు. కానీ నేను ఈ పొడితో పిల్లలు ఇష్టంగా తినగలిగేటట్లు రుచికరమైన వంటకం ఒక షార్ట్ వీడియో కూడా చేస్తానండి. ఇప్పుడు పల్లీలు కొంచెం కలర్ వచ్చాక ఎండుమిర్చి కూడా వేసి వేయించాలి. ఆ షార్ట్ వీడియోలో పిల్లలకు లంచ్ బాక్స్ ఎలా ప్రిపేర్ చేయాలని ఉంటుందండి. పిల్లలు వద్దు అనకుండా చక్కగా లాగించేస్తారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా తినడానికి ఇష్టపడతారు. చాలా రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు ఈ వేగిన పల్లీలు, ఎండుమిర్చి ఒక ప్లేట్లో తీసేసేయాలి. ఎండుమిర్చి మెత్తగా కాకుండా క్రిస్పీగా చుంచితే విరిగిపోయేటట్లు ఉండాలండి. అలా అని పల్లీలు కానీ ఎండుమిర్చి కానీ మాడకూడదండి. ఇప్పుడు అదే కడాయిలో టూ త్రీ డ్రాప్స్ oil వేసి కొంచెం ఇంగువ కూడా వేయండి. ఇంగువ కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీరు కావాలంటే స్కిప్ చేసేయచ్చు ఇంగువని, కానీ వేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇంగువ వల్ల గ్యాస్ సమస్య, అజీర్తి సమస్యలు, మలబద్ధకం, అసిడిటీ ఇలాంటి సమస్యలు తగ్గుతాయండి.
ఇప్పుడు ఇంగువ వేడయ్యాక ఒక కప్పు ఎండు కొబ్బరి కూడా వేసి సిమ్లోనే పెట్టి వేయించుకోండి. దాంతోపాటు ఒక కప్పు నల్ల నువ్వులు కూడా వేసి వేయించండి. రెండు కలిపి ఒకేసారి వేయించండి. ఎండు కొబ్బరిలో పోషకాలు అధికంగా ఉంటాయండి. ఎముకలకు కూడా బలాన్ని ఇస్తుంది. ఎండు కొబ్బరి రకరకాల వ్యాధులను రాకుండా చేస్తుందండి. ఎందుకంటే ఎండు కొబ్బరి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది కాబట్టి. ఎండు కొబ్బరిలో కాపర్, ఫైబర్, న్యూట్రిషన్స్ ఎక్కువగా ఉంటాయి. మీరు ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే బాగా నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ కూడా కొట్టండి ప్లీజ్. అలాగే నేను ముందు ముందు మీకు ఎన్నో రుచికరమైన వంటకాలను చూపిస్తానండి. ఇలా ఎండు కొబ్బరి కలర్ వచ్చేదాకా వేయించి తీసి చల్లార్చండి. అదే వేడిగా ఉన్న కడాయిలో ఒక ఐదారు ఎల్లిపాయలు వేసి ఉంచండి. స్టవ్ ఆర్పేసేయండి. ఎల్లిపాయలను వేయించకూడదండి, అలా వేడి కడాయిలో మాత్రమే ఉంచండి. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి పల్లీలు వేసి పౌడర్గా కాకుండా కచ్చా పచ్చ గ్రాన్యూల్స్ లాగా మిక్సీ పట్టండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పొడి పొడిగా రావాలండి, ముద్దగా రావద్దు. రివర్స్లో తిప్పుతూ దాన్ని మిక్సీ పట్టండి. రివర్స్లో తిప్పడం వల్ల మెత్తగా పౌడర్లా కాకుండా క్రష్గా వస్తాయండి, పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ముందుగా వేయించుకున్న కొబ్బరి పొడి, నువ్వులు, ఎల్లిపాయలు, కొంచెం సాల్ట్ కూడా వేసి, సాల్ట్ మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. వేసి ఇది కూడా రివర్స్లోనే మెల్ల ఆపుతూ ఆపుతూ మిక్సీ పట్టండి. ఒకటేసారి తిప్పితే ముద్దలా అయిపోతుంది. అంటే పల్స్ ఇస్తూ తిప్పండి, ఆపి ఆపి. ఇలా పొడి పొడిగా రావాలి. తీస్తే ఉసుకిలాగా రాలిపోవాలి. అలా ఆ విధంగా తిప్పుకోండి. స్పీడ్గా ఒకేసారి తిప్పి ఆపకుండా తిప్పేస్తే అది పొడి కాదు, ముద్ద అయిపోతుందండి. ఎందుకంటే నువ్వులు కదా, oil కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కనుక. పల్స్ ఇస్తూ మధ్యలో కలుపుకుంటూ తిప్పండి, పొడి పొడిగా వస్తుంది మీకు. ఈ పొడిని మీరు ప్రతిరోజు వేడివేడి అన్నంలో నెయ్యితో కలుపుకొని ఒక ముద్ద తింటే చాలా ప్రయోజనాలు ఉంటాయండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రావాలండి పొడి. అంతే, రెడీ అయిపోయినట్టే అండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. నాది నెక్స్ట్ రెసిపీ వచ్చేసి షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తానండి. ఆ షార్ట్ వీడియోలో పిల్లలు ఇష్టంగా లంచ్ బాక్స్ పట్టుకెళ్ళేటట్లు ఈ పొడితో ఒక వంటకం చూపిస్తానండి నేను.